సినిమా రిలీజ్ ముందు సూట్ కేసులు వస్తాయి ఇంటికి, జాగ్రత్త తీసుకోబాకు దొరికిపోతావు, అలాంటివి చేయకు, నీ సినిమా అది ఇది అని చెప్పి. అంటే నాకు అంత తెలియదు కదా, బయట నుంచి ఏదో వచ్చాం, 17 ఇయర్స్కి యాక్టర్ అయిన తర్వాత ఒక రేస్ అంటే ఫస్ట్ 3-4 ఇయర్స్లోనే 10 ఆల్మోస్ట్ కంటిన్యూస్గా సినిమాలు చేశాను. తర్వాత కొన్ని చేయకూడని చేశాను, కొన్ని వద్దనుకున్నవి కూడా చేశాను. ఏదో అంటే నాకు తెలియలే, అంటే అప్పుడు తెలియదు అన్న విషయం ఇప్పుడు తెలిసింది. So second 17 years of my life till 34 I thought okay మనకు తెలుసు ఇప్పుడు ఇది మనకు కావాల్సింది, ఇది మనకి ఇది లేదు పలానా లేదు దాని వెనకాల వెళ్ళాలి అని ఒక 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 బ్లైండ్ రేస్లో పరిగెత్తాను. తర్వాత లాక్డౌన్లో లాక్ ఓపెన్ అయింది. లైట్గా లాక్ ఓపెన్ అయ్యి ఓహో బాబాయ్ మనకేం తెలియదు, మన గురించి మనం తెలుసుకోవాలని 34th ఇయర్కి అనిపించింది. అప్పుడు నేను ఆ విషయం నాకు గుర్తుండాలని 2.0 అని పెట్టుకున్నాను, 2.0 అని. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఈ లాస్ట్ 20 ఇయర్స్ ఆఫ్ my కెరీర్లో అది ప్రాక్టీస్ రన్ అని నేను ఫీల్ అవుతున్నా ఈరోజు. పర్సనల్గా నేను ఆల్రెడీ ఆ పాయింట్ దాటి ఓకే మనకేం తెలీదు, మన గురించి మనం తెలుసుకోవాలనే జర్నీ పర్సనల్గా నేను స్టార్ట్ అయింది. అది నా పర్సనల్ జర్నీ. ఇక సినిమాల వరకు వస్తే definitely Love Mouli will be the beginning of my 2.0 career అని నేను ఫీల్ అవుతున్నాను.
సరే, హీరోగా ఎంత పాపులర్, అలాగే మీ బిజినెస్ పరంగా మీరు పబ్ పెట్టడం, ఇప్పుడు ఎక్కడ చూసినా ఏం జరిగినా డ్రగ్స్ అనే పదం navdeep పేరు ఫస్ట్ వచ్చేస్తుంది. సో అట్లా మొన్నటి వరకు జరిగింది.
లేదు, 2 సార్లు వచ్చింది, మీరే 3 సార్లు తీసుకొచ్చారు ఇప్పుడు.
సో అది ఇప్పుడు ఆల్రెడీ మనం దాటి ఇప్పుడు మన బెంగళూరు రీసెంట్గా ఇప్పుడు ఆ టాపిక్ అదే మొత్తం జరుగుతుంది. దానివల్ల చాలామంది యువత మెయిన్ చెడిపోవడం జరుగుతుంది. అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి? ఆ రేవ్ పార్టీకి మీరు వెళ్ళారా? అట్లా అది ఎలా ఉంటుంది?
ఈయనకి ఇప్పుడు ఇంకొక 2 చాక్లెట్లు ఇవ్వాలనుకున్నా. రేవు పార్టీ అంటే ఏంటి ఏం చెప్తాం, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగుంటుంది, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగుంటుంది. ఏం చెప్తాం దానికి డెఫినేషన్? రేవు పార్టీ మీరు 31 ఇయర్స్ సీనియర్ నన్ను ఇలా ర్యాక్ చేయడం ఏమన్నా న్యాయంగా అనిపిస్తుందా మీకు? రేయి పగలు జరిగింది అంతే అంతే అంతే. ఓకే నెక్స్ట్ అంతే సార్, రేయి పగలు జరిగేది. నేను ఈ దేశంలో అయితే ఇప్పుడు వెళ్ళలేదు.
అయితే వెళ్ళారు.